చదువుకున్న భాగంలో యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు చెబుతున్న మాట ఇశ్రాయేలు చెబుతున్నాడు. దేశమా, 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 దేవుని మాట వినుము. ఎవరి మాట వినాలి మనము? మనుషుల మాటలు వింటాం మనం, నాయకుల మాటలు వింటాం, అధికారుల మాటలు వింటాం, స్నేహితుల మాటలు వింటాం, బంధుమిత్రుల మాటలు వింటాం. వినొద్దనట్లా, కానీ వీటన్నిటికంటే దేవుని మాట శ్రేష్టమైనది. వీళ్ళందరికంటే ఏ మాట శ్రేష్టమైంది? దేవుని మాట శ్రేష్టమైంది. ఎందుకు శ్రేష్టమైంది అంటే, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను. కనుక వాక్యము దేవుడు కనుక దేవుని మాట వింటే మనకు మేలు. ఆ తర్వాత ఎవరి మాట వినొచ్చు. మొదట ప్రాధాన్యత దేవునికి మనము ఇవ్వాలి. ఆయన మాట మనం వింటే మేలు ఉంది. కానీ ఇశ్రాయేలు ఆయన మాట వినలేదు, వినలేదు. వాళ్ళు ఆకాశానికి ధూపం వేస్తూ, పిండి వంటలు వండుకుంటూ, కట్లు ఏరుకుంటూ, పుల్లలు ఏరుకుంటూ, పిండి వంటలు వండుకుంటూ ఆకాశానికి ధూపం వేస్తారు. కానీ దేవుని మాట వినలేదు. అందుకే దేవుడు ఆ దేశాన్ని గురించి చెప్తున్న మాట ఏంటంటే, నేను రాత్రి చెప్పిన మళ్ళీ మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ దేశానికి ఏమొచ్చిందంటే 5వ అధ్యాయం 30 వచ్చిన ఘోరమైన భయంకరమైన కార్యములు అది ఏదవుతుంది ఇప్పుడు?
ఘోరమైన భయంకర కార్యము, భయంకర కార్యము దేశములో జరుగుచున్నవి.
ఆయన మాట వినకపోవటం వల్ల జరుగుతున్న కార్యాలు ఏంటి? ఘోరమైన భయంకరమైన కార్యాలు దేశంలో జరుగుతున్నాయి అని చెప్తున్నారు.
దేశంలో
నిజమే, ఈనాడు కూడా ఘోరమైన పనులు, భయంకరమైన కార్యాలు దేశాల్లో, కుటుంబాల్లో, గ్రామాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో జరుగుతూ ఉన్నాయి. ఎందుకు జరుగుతున్నాయంటే వారు దేవుని మాట వినలేదు. ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తాను. అందుకే దేశాన్ని ఆ మాట వినకపోవటం వల్ల జరుగుతున్న కార్యం ఏంటో మీకు ఇంకో మాట జ్ఞాపకం చేస్తాను. మీకా గ్రంథము 7వ అధ్యాయము 13 వచనం. మీకా గ్రంథము 7వ అధ్యాయము 13 వచనం. మీకా చదవండి త్వరగా. అమ్మా, అయితే దేశ నివాసులు
అయితే దేశ నివాసులు చేసిన క్రియలను బట్టి,
మైక్.
చేసిన
చేసిన క్రియలను బట్టి దేశము
చేసిన క్రియలు బట్టి
దేశము పాడగును.
దేశము
పాడగును.
ఎందుకు దేశం పాడవుతుందంటే చేసే క్రియలను బట్టి. ఏ క్రియలు బట్టి అంట?
చేసిన క్రియలను
దేశ నివాసులు చేసే క్రియలు. ఇక్కడ దగ్గర ఉన్న చదవకూడదా?
దేశము పాడగును.
కాదు, ఈ దగ్గర ఉన్న చదవకూడదా బైబిల్?
అయితే
అక్కడ చదవాల్సి వస్తుంది కదా. కనుక మంచిది, వందనాలు. మంచి చదివి కాదంటలేదు. కనుక దగ్గర ఉన్న చదివితే నాకు తెరపడతానండి. కనుక దేశ నివాసులు చేసిన క్రియలను బట్టి అది ఎందుకు పాడవుతుందంటే దేవుని మాట వింటలేదు.
చేసిన క్రియలను బట్టి దేశము పాడగును.
దేవుని మాట వినకపోవటం వల్ల దేశంలో ఒకటి ఘోరమైన భయంకరమైన కార్యాలు జరుగుతున్నాయి. రెండోది, దేశంలో చేసే క్రియలను బట్టి. అమ్మా, మా నల్లూరు ఏమన్నమ్మా చనిపోయిన రోజు ఈరోజు. నల్లూరు మరి మా తన కుమార్తె పెద్దమ్మాయి చెప్తుంది. ఈ రాత్రికి వాళ్ళ ఇంట్లో ప్రార్థన, అందరూ అక్కడికి రమ్మని ఆహ్వానిస్తుంది. గుర్తుపెట్టుకోండి, నల్లూరు యోహానమ్మ గారు ఈరోజు సంవత్సరం, ఈరోజు చనిపోయిన ప్రస్తుతం చనిపోయినా కనుక ఈరోజు జ్ఞాపకార్థ కూటం కనుక మీరందరూ కూడా రండి దేవునిలో. మరి ఆ కుటుంబం కొరకు, ఆదరణ కొరకు. మరి ఈ పూట కూడా పెద్ద కుమార్తె నెమ్మది లేదు, ఏడుస్తూనే ఉంది ఆ బిడ్డ. కనుక ఆ కుటుంబాన్ని ఆదరణ ఓదార్పు కొరకు మనందరం ఆ స్థలంకి వెళ్ళి ప్రార్థన చేద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి ప్రార్థన ఉంటుంది.
అందరూ రండమ్మా. ప్రభునామ స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు మా అమ్మ అందరూ కూడా మా ఇంటికి వచ్చి మా అమ్మ ఆత్మ శాంతి కలిగేలాగా దేవుని సన్నిధిలో అందరూ ప్రార్థించండి. రాత్రి నాకు కల కూడా వచ్చింది. అమ్మ ఆ మూల అందరికి తిరుగుతా బైబిల్ తీసుకుని చర్చికి వస్తుంది. అమ్మతో వెలుగు కనిపించింది. నా కుటుంబం కోసం ప్రార్థించండి.
మంచిదమ్మా, ప్రార్థన చేద్దాం. దేశంలో వారు చేసిన క్రియలను బట్టి దేవుడు ఏం చేశాడంటే దేశాన్ని, అంటే క్రియలు రెండు రకాలు ఉంటాయి. క్రియలు అంటే మన పనులు.
మన పనులే క్రియలు అంటారు. ఆ పనులనే క్రియలు మంచివైతే
అమ్మా, నువ్వు ఆ పిల్ల కూర్చుని దాకా నుండి.
మేలు పొందుకుంటాం, చెడ్డవైతే శ్రమ పొందుకుంటాం, కీడు పొందుకుంటాం. అందుకని మనం చేసే క్రియలు బట్టి రేపు దేవుడు మనల్ని లెక్కడుగుతాడు. అవి మంచివైనా చెడ్డవైనా దేవుని ఎదుట మనం నిలబడి ఏం చేయాలంట? లెక్క చెప్పాలంట. అందుకని మనం లెక్క చెప్పేవారు ఉంటారు. నువ్వు మంచి చేసేవనుకో మంచి లెక్క చెబుతావు, చెడ్డ చేసేవనుకో చెడ్డే లెక్క చెబుతావు. అందుకే మనిషి చనిపోయేటప్పుడు ఇక్కడ నుంచి ఏం తీసుకెళ్ళడు, కానీ ఏం తీసుకెళ్తాడంటే మనం చేసిన పనులే మన వెంట వస్తాయి అంటారు. ప్రకటన గ్రంథము 13 అధ్యాయం 14 వచనం చదవండి.
కత్తి దెబ్బ తినియు.
14 అధ్యాయం 13 వచనం.
అది ఆకాశము నుండి అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతులందు మృతులు ధన్యులని.
ప్రకటన అంతటా 14 అధ్యాయం 13 వచనం ఏమంటే, అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతులందున మృతులు ధన్యులని రాయమని పరలోకం నుండి ఒక స్వరం చెప్పుట విన్నా.
ఇప్పటి నుండి ప్రభువునందు మృతులందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసమును మాని విశ్రాంతి పొందుదురు.
నిజమే, వారు తమ ప్రయాసాలు మాని విశ్రాంతి పొందుతారు.
వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు.
వారి క్రియలు అది. అంతేగాని ఇక్కడ నుంచి ఎన్ని సంపాదించిన అన్ని అడి ఉండిపోతాయి. నువ్వు ఎన్నైనా సంపాదించు, అన్ని అడి ఉండిపోతాయి. కానీ ఏమంతే అంటే మనమంటే మనం చేసిన పనులే. మనం మంచి చేస్తే మంచి వెళ్తాయి, చెడ్డ చేస్తే చెడ్డ వస్తాయి. అప్పుడు అక్కడ తీర్పు ఉంది అన్నమాట. ఆ జడ్జిమెంట్ తీర్పులో మంచి చేస్తే బల మంచి దాసుడా మంచి దాసులు అంటాడు, మనకు అధికారం ఇస్తాడు. చెడ్డ అయిపోయిన మన క్రియలు, నువ్వు చెడ్డ దాసుడు చెడ్డ దాసుడు అని పక్కన నెట్టేస్తాడు. హల్లెలూయా. మనముంటే వచ్చే అయ్యే ఏమి రావు మనముంటే ఇక్కడ. నువ్వేంది సంపాదించు, ఏది మనకు రాదు. కానీ వచ్చేది ఏంటంటే మనం చేసిన పనులే మనకు వస్తాయి. హల్లెలూయా. కనుక ఆ పనులు రావాలంటే ముందు ఆయన పని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం మంచి పనులు చేయాలంటే ఆయన చేసిన పనులు మనం జ్ఞాపకం చేసుకుంటే అవి మనమ్మటే వస్తాయి. అందుకే భక్తులు అంటాడు, నీ క్రియలన్నీయు ధ్యానించుచున్నాను, నీ చేతుల పని యోచించుచున్నాను, నీ క్రియలన్నీయు ధ్యానించుచున్నాను, నీ చేతుల పని యోచించుచున్నాను, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను. నీ యందు నేను నమ్మికయుంచాను, నడచి వస్తున్నాను. నీ యందు నేను నమ్మికయుంచాను, నడచి వస్తున్నాను. నీవే నా సామర్థ్యం, నీవు లేని బ్రతుకే వ్యర్థం. నీవే నా సామర్థ్యం. నిన్ను కలిగిన జీవనం, నిన్ను కలిగిన జీవనం ఇలలో నాకు సార్థకం, సాఫల్యం. నీవే నా సామర్థ్యం. భూమిపై నాకున్న కాలము క్షణికం, నాపై నీకున్న ప్రేమ అధికం. భూమిపై నాకున్న కాలము క్షణికం, నాపై నీకున్న ప్రేమ అధికం. అర్పింతుము దేవా, నీకే సర్వస్వం. అర్పింతుము దేవా, నీకే సర్వస్వం. నీ కృపలో నన్ను నడుపుము నిరంతరం, నడుపుము నిరంతరం. నీ కృపలో నన్ను నడుపుము నిరంతరం, నడుపుము నిరంతరం. నీవే నా సామర్థ్యం. నీవు లేని బ్రతుకే వ్యర్థం. నీవే నా సామర్థ్యం. మన క్రియలే మనం వస్తాయి. అందుకే దేశంలో చేస్తున్న క్రియలు బట్టి దేవుడు దేశాన్ని పాడు చేస్తున్నాడు. నువ్వు మంచి చేస్తే మంచి ఉంటుంది, నువ్వు చెడు చేస్తే. దేశం అంటే ఎవరు? మనమే. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు మనమే. మనం చేసే పనులే మనంటే వస్తాయి. హల్లెలూయా. నువ్వేం చేస్తావో ఇక్కడ ఏం కనపడదు. నువ్వు చేసినవన్నీ మంచి అయితే నీ అమ్మటే వస్తాయి అంటే, నీ వెనకాల వస్తాయి అవన్నీ. మంచి అని వెనకాల వచ్చిందంట, చెడు వెనకాల వచ్చింది. ఎందుకంటే దేవుని దగ్గర ప్రతి ఒక్కటి కూడా అప్పగించాలి.
సముద్రంలో మృతులు సముద్రం అప్పగించదంట, పాతాళంలో మృతులు పాతాళం అప్పగించదంట. నువ్వు ఎక్కడ ఉన్నా అందరు తీసుకొచ్చి అప్పగించదంట. ఎక్కడికి? ఆయన ధవల సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆయన దగ్గరికి అన్నీ వచ్చేస్తాయంట. అందుకని దేశాన్ని పాడు చేయబోతున్నాడు. ఎందుకంటే మీకా ప్రవక్త చెబుతున్నాడు అక్కడ. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు ఘోరాతి ఘోరమైన పనులు చేశారు, అందుకే వాళ్ళని పాడు చేస్తారని దేవుడు వాక్యము సెలవిస్తుంది. పాడు చేస్తమే కదంట, అసలు ఆ దేశానంట రక్తంతో నింపుతారంట. చదవండి ఆ మాట. యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయం 23 వచనం. యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయం 23 వచనం.
దేశము రక్తముతో నిండి ఉన్నది.
23. దేశము
రక్తముతో నిండి ఉన్నది.
ఎట్నిందంట?
రక్తముతో నిండి ఉన్నది.
రక్తముతో నిండి ఉన్నది.
పట్టణము బలాత్కారముతో నిండి ఉన్నది.
పట్టణము పట్టణము బలాత్కారంతో నిండిపోయిందంట.
బలాత్కారముతో నిండి ఉన్నది.
చూడండి చాలు.
సఖ్యము సిద్ధ
దేశం రక్తంతో నిండిపోయింది, ఎందుకంటే చేసిన చెడు క్రియలు, చెడు పనులు. అందుకే నీ చెడుతనం విడిచిపెట్టమంటాడు భక్తుడైన సొలొమోను. నీ చెడుతనం విడిచిపెట్టు, నీ దేహానికి ఆరోగ్యము, నీ ఎముకలకు సత్వం వచ్చింది అంటాడు. 3:7 వచనం. సామెతలు 3:7 అంటాడు అన్నమాట. నీ చెడుతనం విడిచిపెట్టు, నేను జ్ఞానం నాకు తెలుసులే, బైబిల్ అంతా నాకు తెలుసు, ప్రార్థన నాకు తెలుసు,
నేను జ్ఞానిని కదా, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు.
నేను జ్ఞాని కదా అని అనుకొనవద్దు.
యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము.
యెహోవా భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టు, అప్పుడు నీ దేహమున ఆరోగ్యము, నీ ఎముకలకు.
అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువ కలుగును.
హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి. అందుకే మన జ్ఞానం ఎటువంటిదంటే ఎందుకు జ్ఞానం మురికొడ్డు లాంటిది మన నీతి. ఇంకా జ్ఞానము దేవుని దగ్గర ఉంది. దేవుని జ్ఞానం కలిగి మనం జీవిస్తూ మనలో ఉన్న చెడుతనం అంతా విడిచిపెట్టేస్తే దేవుడు దేశాన్ని రక్తంతో ఉంచడు, సస్య శ్యామలముతో, పూలు ఫలాలతో, పంటలు పైరులతో దేవుడు దేశాన్ని ఉంచునుగాక. అందుకే మన క్రియలు జాగ్రత్తగా ఉండాలి. దేశమా, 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 దేవుని మాట వినుము. వినకపోబట్టి ఏమైందంట? దేశము దేవుడు చేశాడు, పాడు చేశాడు. కారణం ఏంటంటే వాడు చేసే పనులు మంచివి కాదంట. ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం మంచి పనులు చేయాలి. దేవుని మాట ఏం చేయాలి? మనము మంచి పని చేయాలి. మనం మంచి పని చేసామనుకో మనం పాడవనే. స్తోత్రం చెప్పండి. మనం పాడవను. మనకి ఎన్ని రావాల్సిన దేవుడు తగ్గిస్తాడు, ఎన్ని అప్పులను ఆయన తీరుస్తాడు, ఎన్ని సమస్యలను ఆయన తొలగిస్తాడు. హల్లెలూయా. మనం ఆయన మాటిని ఆ మాట చొప్పున మనం నడుచుకుంటే తప్పక దేవుడు మన పట్ల మేలు చేయునుగాక. అది మేలు చేయటానికే యేసయ్య మన కొరకు ఆయన మొదటి రాకడలో ఎక్కడొచ్చాడంట? మనుషుల పోలికగా పుట్టి దాసుల స్వరూపం ధరించుకుని తన్ను తాను రిక్తులుగా చేసుకుని ఈ లోకానికి వచ్చి.
దాసుల స్వరూపము తన్ను తాను రిక్తునిగా చేసుకుని
ఎందుకంటే ఆనాడు ప్రజలు అపవిత్రులైపోయారు, ఆనాటి ప్రజలు దుర్మార్గులు అయిపోయారు, ఆనాటి ప్రజలు భయంకరమైన దుర్మార్గ పనులు చేశారు, ధిక్కరించారు, ప్రవక్తలు ఎక్కిరించారు, హేళన చేశారు. అందుకే దేవుడు ఆ దుర్మార్గులందరూ సంహరించి నీతి న్యాయం జరిగిస్తానికి ఆయన పరలోకం విడిచి భూలోకానికి మన కొరకు వచ్చాడు, మన మంచి మార్గం నడపడానికి వచ్చాడు. అందుకే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం చెప్పాడు కనుక ఆయన మంచి మార్గం నడపడానికి దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. కనుక తీసుకొచ్చిన మనం ఆయన మాట వినాలి. ఆయన మాట వింటే మనకు మేలుంది, ఆయన మాట వినకపోతే మనకు నష్టం. మరి ఆయన మాట విన్నామా? విన్నామా వద్దా? వింటాను గట్టిగా చేతులు ఎత్తి దేవుని సోదరులు ఏంటంటే ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. దేవుడు మీ అందరం దీవించును గాక. ఆయన మాట వింటాము, అసలు ముందు మనము సాగిపోతాం. అప్పుడు మన మీదకి ఎటువంటి కీడు రాదు. దేశాన్ని ఆయన పాడు చేయడు, దేశం రక్తంతో నిండదు, దేశాన్ని సస్యశ్యామలంగా చేస్తాడు. ఆయన సస్యశ్యామలంగా చేసి మనకు తొలకరి వర్షం, కడవరి వర్షం కురిపించి మనం సంతోషపెట్టును గాక. ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు మనందరి ఇంట్లో దీవించును గాక. హల్లెలూయా. సమయం ఎంత అయింది చెప్పండి? చాలు. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. దేశమా, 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 దేవుని మాట వింటానయ్యా, నీ మాట వింటా, నీకు లోబడతానయ్యా. నా క్రియలు, నా పనులు ఒకవేళ నిన్ను పొరపాటు చేసినాము, నన్ను క్షమించయ్యా. ఇక నేను పొరపాటుగా చేయనయ్యా, నీ మాట వింటానయ్యా. నాయనా, నా దేశాన్ని లేదా నా కుటుంబాన్ని, నా దేహాన్ని పాడు చేయొద్దయ్యా, నా దేహాన్ని పాడు చేయొద్దయ్యా, నా కుటుంబాన్ని పాడు చేయొద్దయ్యా, నా కుటుంబ రక్తంతో నిండి ఉండకూడదయ్యా. నా కుటుంబం పూలతో కాయలతో పుష్పించాలి, ఆరోగ్యంతో ఆనందంతో సంతోషించాలయ్యా. నా దేహానికి ఎముకలకు మీ ఆరోగ్యమును బలమిచ్చి నన్ను మీ సాక్షి నిలబెట్టాయ్యా. నీ మాట వింటానయ్యా. నోరు తెరిచి ప్రార్థన చేయి. నోరు తెరిచి ఒక నిమిషం ప్రార్థన చేయండి. అమ్మా, అయ్యా, అందరూ కూడా నీ మాట వింటాను ప్రభు. ఆయన మాట విన్నవారందరూ దేవుడు ఆశీర్వదించాడు. ఆయన మాట విన్నవారందరూ కూడా ఆయన పాడు చేశాడు.
పాడు చేయాలని ఆయన చేతిలో ఉంది, బాగు చేయాలని ఆయన చేతిలో ఉంది. నిన్ను దరిద్రుడు చేయాలని ఆయనే, ధనవంతుడు చేయాలని ఆయనే, నిన్ను దీవించిన ఆయనే, శపించిన ఆయనే. నీ మాట వింటాను, నీతో నడుస్తానయ్యా, నీతో జీవిస్తానయ్యా, నీ దగ్గర నేను కనిపెట్టుకుంటానయ్యా. నువ్వు తప్ప నాకు దిక్కు ఎవరు లేరయ్యా. నువ్వే నా దిక్కు అయ్యా, నీవే నాకు ఆధారం అయ్యా. నన్ను ఇంతవరకు పోషించావు, ఇంతవరకు నన్ను ఆదరించావు, ఇంతవరకు నన్ను కాపాడావు. ఇక ముందు కూడా నువ్వే కాపాడాలి ప్రభా. తెలియక చేసిన పనులు ఎన్నో ఉన్నాయి నాయన, నన్ను క్షమించయ్యా. నేను ఇక చెడ్డ పనులు చేయనయ్యా, చెడ్డ క్రియలు చేయనయ్యా, చెడ్డ మాటలు మాట్లాడనయ్యా. నీ కొరకు జీవిస్తానయ్యా, నీ మాట వింటానయ్యా, నీ మాట వింటానయ్యా. నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేద్దాం, అందరూ ప్రార్థన చేద్దాం. దేశము భయంకరంగా జరగబోతున్న కార్యాలు రాబోతున్నాయి. ఇప్పటికే ఎన్నో జరిగినాయి భయంకరమైన కార్యాలు. దేవుడు చెప్పాడు, రాజ్యాల మీద రాజ్యాలు, దేశాల మీద దేశాలు, కరువులు, భూకంపాలు, తెగుళ్ళు, ఖడ్గాలు, అక్కర విసిగించిపోవటం, ప్రేమ చల్లారిపోవటం, ఎన్ని జరుగుతాయి అన్నాడు. జరిగే కాలం వస్తున్నా కనుక ఆయన మాట వింటే నీ మీద ఏది రాదు. నీ పక్కన 1000 మంది కూలినా, నీ కుడి పక్కన 10,000 మంది కూలినా నీ మీదకి అపాయం రాదు. ఎందుకు రాదంటే నువ్వు ఆయన మాట వింటున్నావు కనుక. ఆయన మాట విన్న వారి మీదకి ఏ కీడు రానిలేదు దేవుడు. దావీదు దేవుని మాట వినలేదు కనుక దావీదును గొప్ప రాజుగా చేశాడు. సౌలు దేవుని మాట వినలేదు కనుక అనుచేతకు అప్పగించి మరణానికి అప్పగించేశాడు. ఉదయకాల సమయంలో దేవుని మాట విన్న రూతు దీవించబడింది. దేవుని మాట వినకుండా వెళ్ళిపోయిన ఓర్పా కోపంలో కలిసిపోయింది. ఓర్పులాగా ఉంటావా, రూతులాగా ఉంటావా, సౌలులాగా ఉంటావా, దావీదులాగా ఉంటావా? దేవుని మాట వింటావా? దీవెన నాకు దయచేయ ప్రభా. నా బిడ్డలకి, నా కుటుంబానికి, నా సంఘానికి, నా గ్రామానికి నాకు దయచేయ ప్రభు అని అందరూ కూడా ప్రార్థన ఏకీభవించండి. అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వర్తమానం బట్టి ప్రేరేపించబడిన వారు కూడా చిన్న ప్రార్థన చేయండి. ఈ వర్తమానం బట్టి ప్రేరేపణ కలిగిన వారు, మీరు ఎవరికైనా ప్రేరపణ కలిగితే కూడా ప్రార్థన చేయండి. హల్లెలూయా. మన ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మని సావాసము, సహాయము కూడి వచ్చిన అందరికీ, సకల పరిశుద్ధులకును సదాకాల దేవుడు మనందరికి తోడై ఉండి, ఆయన మాట వినే వారిగా, ఆయన బాటలో నడిచే వారిగా, ఆయన ఆశీర్వాదాలు పొందుకునే వారిగా పరమ తండ్రి మనందరం దీవించునుగాక. ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకి, రానున్న రారాజుకి, రోగుల వైద్యుడికి, దయ్యాలపై జయశీలికి, మన సంఘాల ప్రధాన కాపరికి, త్వరగా రాబోతున్న పెళ్లి కుమారుడు యేసు ప్రభువారికి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికి వందనాలు.